తప్పే కదా, లేపుకెళ్ళడం తప్పే కదా నాన్న?
తప్పు కాదా? కాదా? ఏంటా పిచ్చి పిచ్చి మాటలు? ఎవరు నప్పుతావు ఇవన్నీ నీకు? లోపలికెళ్ళు, వెళ్ళు.
వాడేమో లేపుకెళ్తా అంటున్నాడు, వీళ్ళేమో లేపేస్తా అంటున్నారు. ఖచ్చితంగా పోయిన జన్మలో లేచిపోయి ఉంటాను, అందుకే నాకు ఇలా జరుగుతోంది.
జరక్క జుట్టాడు చేతిలో ఉంది, తెచ్చుకోవాలి తెచ్చుకోవాలని వెళ్ళారు. ఆడమే ఏకంగా గుండు గీసి వదిలాడు. ఆడ నుంచి తప్పించుకోవడం చాలా కష్టం.
తప్పించుకోవడానికి ఒక దారుంది.
ఏంటి, ఇంకో తప్పు చేస్తారా?
వాడికి సాయం చేస్తా.
ఒరే ఎగ్గు, మంచి పురాణం కదేదో నుండి చెప్పాయి, నిద్ర పట్టట్లే.
అంత కసురుకున్నాక ఇంకేం వస్తుందా అమ్మాయి? ఛాన్సే లేదు.
ఇక పడుకో.
తన హెల్ప్ నాకేం అవసరం లేదు, నేనే వెళ్తాను.
ఎక్కడికి?
తన్ని మొదటిసారి కలిసిన చోట వెళ్ళి ఎత్తుకుతాను రా. ఎందుకో తను కనిపిస్తానే నమ్మకం నాకుంది.
ఒరే మెంట్లో, నీ ముడ్డి కుదరకూడదా? నువ్వు దొరికితే 3 మర్డర్లు ఓ సూసైడ్ రా.
నోర్మయ్, హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే చెప్పండి.
బొంగు చేస్తాం, అది బిళ్ళా బిస్కెట్ తెచ్చడానికి.
నేను చేస్తాను సార్ హెల్ప్.
నీ అబ్బా నీకే దిక్కు లేదు, వాడికి హెల్ప్ చేస్తావరా?
ప్రేమించాలన్నా దాన్ని గెలవాలన్నా ధైర్యం ఉండాలి సార్. ఆ ధైర్యం లేక నా ప్రేమను కోల్పోయాను. మీకు ఆ ధైర్యం ఉంది, మీరు గెలుస్తారు సార్.
Thanks దిగ్గు, కానీ మన ఇద్దరం ఊరుకు కొత్త, కొంచెం దారి తెలిసిన వాళ్ళు హెల్ప్ చేస్తే బాగుంటుంది.
ఆశ దోశ అప్పుడు కూడా ఎవరికి తెలుసాయా? నువ్వు పుడుకోరా.
ప్రేమించాలంటే ధైర్యమే కాదు, దారులు కూడా తెలియాలి.
వచ్చేసా.
వీడేంట్రా వాడి మీద వస్తాను అనుకుంటే పందిలో వచ్చాడు.
ఓకే అన్నయ్య, ఇంకా ఎవరన్నా గుర్తుతారే పొద్దున్న చెప్తాను, నేను ఎతికేద్దాం. ఏంట్రా ఇక్కడ మీకు కూడెడతలేదా? ఇలా అయిపోయారు. ఆడేట్రా ఏకంగా ఆవిరైపోయాడా? ఓహో, బతికే ఉన్నావా?
రేయ్, ఇంతకీ వాళ్ళ గురించి ఏమైనా తెలిసిందా?
ఏం తెలియాలి, ఎవరికి తెలియాలి?
పాలకొల్లు ఫ్రెండ్ అని ఏదో ప్లాన్ వేసావు కదా, దాని గురించి అడుగుతున్నాడు.
దాన్నే సమయస్ఫూర్తి అంటారా. మీరు స్ట్రెయిన్ అయితే నేను బ్రెయిన్ వాడాను. ఇక్కడ మీరు ఇరుక్కుంటే నేను ఎస్కేప్ అయ్యాను. ఇక్కడ మీకు బొచ్చులో ఎడితే అక్కడ నాకు బిర్యానీ ఎట్టారా బిర్యానీ.
వాళ్ళు.
మీరు అనుకునేది బ్యాడ్ పర్సన్స్ కాదురా, కాలేజీలో తిప్పారు, క్వాలిటీ ఫుడ్ ఎట్టారా. ఏంటంటారా డల్గా ఉన్నాడో? ఎస్కేప్ అవుదాం ట్రై చేస్తే లైఫ్ వేస్తారా?
అది కాదురా జరిగింది.
హెల్ప్ చేయను అన్నావు కదా, నోరు మూసుకో.
ఏంట్రా పర్సనల్సా?
అదే లేదురా, మార్నింగ్ వాకింగ్ రమ్మంటే రావట్లేదు.
ఒరే ఇక్కడ వాకింగ్ ఎలవడా?
రన్నింగే ప్రాబ్లం అంట, వాకింగ్ వరకు ఓకే.
అవునా? అవునా, ఆ మాత్రం ఆడు కూడా వాకింగ్ వెళ్ళవా?
అది కాదురా నేను చెప్పేది.
ఏదో పొట్టేసుకుని అలా. ఆ Krishna, you and me morning walking
waiting.
మిగతా విషయాలు మనం రేపు మార్నింగ్ వాక్లో మాట్లాడుకుందాం. Good night. Banish.
ఇప్పుడు నేను పొజిషన్ ఏంటి సార్?
ఓరి పాపిగా, ఆడ తప్పించుకున్న వీడి చేతిలో అయిపోతున్నావు.
అయ్య బాబోయ్. రై, వాకింగ్ అని చెప్పి జంపింగ్ లేంట్రా?
వామప్ రా.
అయితే ఇంకో జంప్ చేద్దామా?
ఇంకా చాలా ఉంది, నువ్వు పద.
ఓకే, మీరు తొంగండ్రా, unfinished faces.
All the best sir.
రే పాపికా రారా.
నీలో డ్రాయరు ప్యాంటు ఉంటే ఇంకా ఫాస్ట్ నడుస్తాను.
ఒరే వాకింగ్ ఇలా రిథమిక్గా చెయ్యాలరా. ఆ లెఫ్ట్ రైట్ లెఫ్ట్, ఆ లెఫ్ట్ రైట్ లెఫ్ట్. నేను పైకి చాలా మేధావులా కనిపించే ఎర్రదవనరా.
నీకు ఇప్పుడే తెలుసా?
ఎప్పుడో తెలుసురా, మేనేజ్ చేస్తున్నాను. నీకు విషయం తెలుసంట్రా, మన బాబుగాడు రోజు ఇక్కడ ఇలా జాగింగ్ ప్రాక్టీస్ చేస్తా కనిపించేవాడ్రా. సుబ్బలక్ష్మి కూడా కనిపించేదిరా. అది రోజు గుడికెళ్ళి వస్తుంది అనుకున్నాను. ఆ తర్వాత తెలిసింది అది ఆడితో జంపేపడానికే రన్నింగ్ ప్రాక్టీస్ చేసిందని. అయ్య బాబోయ్, ఈ విషయం ఎవరితో చెప్పకరా బాబు, వాళ్ళకి కానీ తెలిసిందంటే నాకు సపరేట్ కోటింగ్ ఉంటుంది. ఏమండే సోమరాజు గారా?
నోరు మూయరా ఎదవా.
ఎందుకురా నోరు నొక్కావు?
అదే జాగింగ్ ఆడుతూ వస్తాను, మళ్ళా నీతో చూస్తే ఫీల్ అవుతాడు.
చా, నాకంటే ఆడే ఎక్కువైపోయాడు నీకు. సరే ఎక్కడికి వెళ్దాం చెప్పు.
అదేరా మొన్న ఆగిపోయింది చూసావా, అక్కడ వరకు వెళ్ళేసి రావాలి. కానీ త్వరగా వెళ్ళొచ్చాను రే.
Okay, left right left, short cut.
రే అటాక్ రా
అది ఒరే వాకింగ్ ఎలాడు, రన్నింగ్ ఎలాడు కాదా?
వత్తదవా, పరిగెత్త.
అమ్మయ్య, మనం కొంచెం స్లిమ్ అయితే సరిపోతే తెగ సంబంధాలు వచ్చేస్తాయి. ఏ కట్టంతో ఈజీగా సెటిల్ అయిపోతాయి.
రే పాపిక పద, లైట్ వచ్చేస్తుంది, పదరా వెళ్దాం త్వరగా.
లైట్ వస్తాయంట్రా, ఇంకొంచెం వాకింగ్ చేద్దాం రా.
ఆహా వద్దు ఇంక చాలే, వెళ్ళిపోదాం పద పద.
అరే నువ్వు నాతో వచ్చావని తెలిస్తే ఫీల్ అవుతాడేమో.
రే మనం ఎలాగో కొట్టడానికే కదా వెళ్తుంది, ఒక్కసారి ఆడికి గుడ్ మార్నింగ్ చెప్పేసి వస్తా.
అవును, ఓకే తొందరగా వచ్చాయి. గుడ్ మార్నింగ్ చెప్పొస్తానని చెప్పి గుండు పాలు కొడుతున్నాడేంటి?
అదే తప్ప, అదే తప్ప, ఆ నా కొడుకు ఎస్కేప్ అయ్యాడు. రేయ్ పట్టుకోండిరా. రే పద పద.
రే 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 ఆగరా, ఎస్కేప్ అంటాడేంటి? మనం వచ్చింది వాకింగ్ కదా.
రే వాళ్ళకి తెలిసొస్తే వాకింగ్, వాళ్ళకి తెలియపోతే ఎస్కేపే కదరా.
రే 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 అంటే మనం ఇప్పుడు తెలిసి వచ్చామా తెలియకుండా వచ్చామా?
అర్థం చేసుకోరా, భూమి పుట్టినప్పుడు పుట్టావు.
అయ్యో బాబోయ్, ఇది ఎస్కేపా? అది తెలియకుండా ఇందాక నుంచి నేను ఎక్సర్సైజ్ చేస్తున్నాను. ఒరే పాపారావు లగెత్తరా రే,
స్వామి, అతను అడిగిన అమ్మాయి త్వరగా దొరికేటట్టు చేసి నువ్వే నన్ను కాపాడాలి.
పొట్టలో కలుద్దాం రే. రే కృష్ణ, మనం వెళ్ళాల్సింది ఇటు కాదురా, అటు.
రే అమ్మాయిరా.
అమ్మాయి ఏంట్రా?
రే నేను ఎస్కేప్ అయింది ఈ అమ్మాయి గురించారా?
ఒరే నువ్వు చెప్పేది నాకేం అర్థం కావట్లేదు.
రే నేను ప్రేమించేది ఈ అమ్మాయినారా?
ప్రేమింటున్నావా? ఈ మిస్ట్లో ట్విస్ట్లేంట్రా?
నీ పని చెప్తాను. అయ్య బాబోయ్, నీ కూడా వాకింగ్ వచ్చినందుకు నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి. ఇక్కడ కూడా వదిలేడు. నాకే పాపం తెలియదండి, ఆడు వాకింగ్ అంటే వచ్చాను అంతేనండి. కావాలంటే ఆయన కుమ్మండి.
అమ్మాయి మిస్ అయిపోయిందిరా.
కానీ మనం దొరికేసాంరా. ఇప్పుడు ఆ గుండు గాడి కంటే ముందు మనం కొట్టం దగ్గరికి వెళ్ళకపోతే మన కుమ్మేస్తారా?
పదన్నాడు.
నడితే కుదరదు, పరిగెట్టావు. ఒరే అటు ఎక్కడికి రా?
షార్ట్ కట్ రా రా.
మరి ఆగావా, పరిగెట్టావు.
అయితే ఎక్కడరా?
ఇంత ముందు పారిపోయినప్పుడు గుడి దగ్గర ఒక అమ్మాయిని చూశాడట్టయ్యా. వద్దన్నా కానీ అవును చూసొస్తాను బండి నెట్ట పెట్టుకుని వెళ్ళాడు. మాకేం తెలియదయ్యా.
హరికథలు చెప్తున్నారా?
ఓ అమ్మ, మాకు అసలు కథలు చెప్పడం ఎలా హరికథలు నాకు.
మీ సంగతి చెప్తాను రా. అల్లుడు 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 అల్లుడు,
ఎప్పుడైనా నేను అడిగినా నన్ను జాగింగ్ తీసుకెళ్ళకరా. అయ్య బాబోయ్, అమ్మో
అల్లుడు వాళ్ళు పారిపోయారు రా.
జాగ్రత్త, లైట్లు వెలిగే మనం లోపలికి వెళ్ళిపోవాలి. రే లైట్లు వెలిగినాయిరా. ఇలా పరిగెడితే సన్నపట్టం కాదురా, చచ్చిపోతాం.
దొంగ నాయల్లారా, మమ్మల్ని మోసం చేస్తారా? పారిపోతారా? మా గురించి ఏమనుకుంటారా? మిమ్మల్ని మీ ఇద్దరు బయటికి వచ్చారు కదరా.
తెలిసిన విషయం మళ్ళీ అడుగుతావేంట్రా గుండుగా?
నన్ను కొడతావురా? నీ సంగతి చెప్తారా?
రేయ్, ఈడేదో మన సంగతి చెప్తాంట, తలుపులు మూయండ్రా. ఈ సంగతి చెప్తాం. ఏంట్రా చెప్తావు? ఏంటి? మర్యాదగా సారీ చెప్పి కాళ్ళు పట్టుకోరా. రే పట్టుకోరా, పట్టుకో.
ఏంట్రా యాంగిల్ మార్చావేంట్రా?
ఏం జరిగింది?
ఏం సార్?
అల్లుడు ఆడు ఈడు బయటికి తిరిగి వచ్చారు.
బయటికి వెళ్ళి హోటల్లో కాఫీ తాగొచ్చావా?
అబద్ధం చెప్తున్నాడు అల్లుడు. అప్పుడు కూడా కొట్టాడు నన్ను.
ఎక్కడా?
ఆ రైలు కట్ట దగ్గర.
అవును సార్, అక్కడ ఉంది నేనే. మీరు వెళ్ళని తెచ్చుకోండి, నేను వెళ్ళిపోతా. లేకపోతే ఏంటి సార్, పొద్దున్నే లేపి ఇక్కడున్నావు అక్కడున్నావు అంట.
కావాలంటే బండు నడుగు చెప్తాడు.
మామయ్య, రాత్రి తాగింది దిగలేదా? పోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి ఎందుకు వస్తారు? అనవసరమైన హడావుడి నువ్వుని రా.
ఆ తలుపన్న సరిగ్గా ఇంకా నయం పారిపోలేదు.
ఒక్క ముక్క చెప్పొచ్చు కదరా.
అయ్యో, మేము బ్రెయిన్ ఓడాం, నువ్వు స్ట్రెయిన్ అయ్యావు. మేము ఎస్కేప్ అయ్యావు, నువ్వు ఇరుక్కుపోయావు.
వాకింగ్ అని జాగింగ్కి వెళ్ళినట్టున్నావు.
అది జాగింగ్ ఏంట్రా? Running, high jump, long jump, ఎక్కడో రాంగ్ జంప్ చేసినట్టున్నాను రా.
ఏమైంది?
అయ్యో జారిందన్నా చెయ్యి.
ప్రేమించడం ఎంత కష్టమా సార్?
ప్రేమించడం కాదురా, ప్రేమించినోడికి ఫ్రెండ్గా ఉంటా ఇంకా కష్టం.
ఊరికే టెన్షన్ పడకండి రా. ఆ అమ్మాయి నాకు దొరికే టైం దగ్గర అయింది.
కాదురా, మాకెందుకో మా టైం దగ్గర పడింది అనిపిస్తుంది.
జాగ్రత్త.
అమ్మయ్యా, వచ్చేసారా?
ఏంటి ఎవరు అడగలేదుగా?
కవర్ చేసుకున్నాను కానీ కనిపించిందా?
అదే టెన్షన్తో చేస్తున్నాను, ఎవరు రాకుండా చూసుకో. కొట్టిన దాకా వెళ్ళిస్తాను.
రోజు రోజుకి ధైర్యం పెరిగిపోతోంది. ఎల్లండి ఎల్లండి, ఎక్కడ దాకా లాగుతారో చూద్దాం.
సార్
వచ్చిందిరా బాబు పోస్ట్ డబ్బా. అయ్యా,
ఎవర్రా?
ఆ అమ్మాయిని పట్టడానికి మనోడు ఈ అమ్మాయిని.
ఈ అమ్మాయి ఎవర్రా?
నీలకంఠం రెండో కూతురులే.
అమ్మాయి
కొత్త కదా.
ఏయ్ ఎతికావా? ఏమన్నా తెలిసిందా?
మదర్ ప్రామిస్గా వెతికాను సార్. అసలైతే ఈ ఊళ్ళో 615 ఇళ్ళు కాదు, 642. పెళ్లి కాని అమ్మాయిలు 39 కాదు సార్, 44. ఎవరిని అడిగినా వాళ్ళకి వాళ్ళు మేమే అందగత్తిలో ఉంటున్నారు.
వాళ్ళందరూ అబద్ధాలు ఆడుతున్నారు.
నాకు కూడా అలాగే అనిపించింది సార్. కానీ ఇక నా వల్ల కాదు సార్, ఊరంతా వెతికాను. ఆఖరికి మిగిలింది నేను ఒక్కదాన్నే. కావాలంటే నన్ను కూడా చూసేయండి.
సర్లే, టెన్షన్ పడకు. నేను చెప్పిన పోలికలతో ఆ అమ్మాయి ఎక్కడుందో కనిపెడతాం కొంచెం కష్టమే. అందుకే ఆ అమ్మాయి ఎక్కడుందో ఈజీగా కనిపెడతానికి ఓ మంచి క్లూ ఎతికే.
అయ్య బాబోయ్, నేనేం చూడలేదు.
ఈ క్లూతో తను ఎక్కడుందో ఈజీగా కనిపెట్టేయచ్చు.
అదేదో ఇవ్వండి సార్, కనిపెట్టేస్తే నాకు ఒక టెన్షన్ పోతుంది. దీనివల్ల ఇంట్లో కుదురుగా ఉండలేకపోతున్నాను. ఇంట్లో ఏం వాగుతున్నానో నాకే అర్థం కావట్లేదు. అమ్మాయిని ఎలాగైనా వెతికి.
ఏంటి ఎత్తుకొచ్చు కదా? ఏంటో ఏంటి?
ఏం లేదు నాన్న.
ఏమైందమ్మా? పీడకలు ఏమైనా వచ్చిందా?
నా లైఫ్లో మగాడే లేడన్నావు కదే, వచ్చేసాడే.
వాడు లవ్ చేస్తుంది మిమ్మల్నా? అంటే ఇన్ని రోజులు మిమ్మల్ని మీరే వెతుక్కున్నారన్నమాట. ఇంతకీ వాడిని మీరు చూసారా? వాడు మిమ్మల్ని చూసాడా? వాడు ప్రేమిస్తుంది మిమ్మల్ని అని వాడికి తెలుసా? అమ్మయ్యా, సగం కంగారు తగ్గింది. అమ్మాయి గారు, మీరు చాలా పెద్ద ప్రమాదంలో ఉన్నారు.
ఇప్పుడు ఏం చేద్దామే?
ఏం చేస్తాం, దేవుడికి మొక్కుకోవడమే.
ఏమని?
ఒకటి, మీ అక్క త్వరగా దొరకాలని. రెండు, మీరు వాడి కంట పడకూడదని.